ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన వస్తున్నారా పదిహేను నిమిషాలు రా మరి మా పెద్దలు విసాయి రారావు గారి ఆధ్వర్యంలో మరి ఈనాడు ప్రవేశపెట్టిన బడ్జెట్ కావచ్చు ఈ ముఖ్యమంత్రి వాడుతున్నటువంటి పదజాల కావచ్చు అన్నీ కూడా ప్రజలకు వివరించేందుకు ఈనాడు పాతికేయుల సమావేశంలో పాల్గొనడం జరిగింది మరి మాతో పాటుగా పాల్గొన్నటువంటి నమస్కారం ఏదైతే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది ఆ బడ్జెట్ ఎట్లుండదంటే మనిషికి కనీసం సిగ్గుచే ఉండదు ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాన్ని మాత్రం సిగ్గు చేయడం జరిగేటప్పుడు ఇచ్చిన హామీ ఆరు గ్యారెంటీలు అన్నారు ఏ ఒక్క గ్యారెంటీ కూడా అందులో ఫండ్స్ ఏమీ పెట్టలేదు మహిళలకు రెండు వేలర్ ఇస్తాను దానికి లేదు ఉచితంగా వెహికల్స్ కొనిస్తాను స్కూటీ కొనిస్తాను దాని లేదు ఒక్కటి కూడా లేకుంటాను ఎందుకంటే చేతులు మొన్న మనం ఎన్నో అసెంబ్లీ చూసినాం బడ్జెట్ అంతా ఆర్థిక వ్యవస్థ కష్టం ఉన్నది అప్పుడు బట్టలే కదా వస్తున్నా మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు ఒక తెలంగాణ పౌరుల పౌర్ణ ఉండి మరి నీకు తెలివి లేదా తెలివి చెప్పేవాళ్ళు లేరని ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉన్నదనేది నీకు ఎలక్షన్ల నేను తెలియదా ఇవన్నీ ఎలక్షన్లకి చేసిన అప్పులు కావు నాలుగున్నర లక్షల కోట్లు అప్పు చేసిన దానికి ఎనిమిది కోట్లు అంటావు ఏడు కోట్లు అంటావు కోటిన్నర నేను మిత్తి కడుతున్నాడు కోటిన్నర లక్షల మిత్తి కడుతున్నాడు ఇవాళ నువ్వు పదిహేను ఏళ్ళలో పడినే కోటి అరవై లక్షల అప్పు చేసుకొస్తున్నావు మరి ఎత్తు చేసినావు ఏం లేదు మేము ప్రాజెక్టులు పెట్టాం ఎన్నో ఎన్నో స్కీమ్స్ ప్రజలకు సౌకర్యాలు కూడా ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చాం పది సంవత్సరాలు కూడా అన్ని తెస్తే ఆరు రూపాయలు అప్పు తీసుకొస్తే నువ్వు ఇలా తెలియలేక ఏ ఒక్క పని చేయకుండా వీళ్ళు మేము ఇచ్చిన ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలలో మేము నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలలో అయిన తర్వాత మేము అలాట్మెంట్ ఇచ్చే టైంలో ఎలక్షన్ వచ్చిన ఎలక్షన్ కోడ్ వచ్చి ఆ ముప్పై నలభై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నాం సిగ్గుండాల చెప్పుకుంటానికి నేను ఏను పని నేను ఎట్లా చెప్పుకోవాలి కనీసం అభిమానం ఉండాలి అభిమానం కలిగెడుతుండాలి కానీ ఎటువంటి దొంగమాటలు మా నీ చెడిపోయిన వాళ్ళు ప్రజలకు అర్థమైపోయింది నువ్వు నువ్వు ఏమీ చేయలేవు నీతో శాప కాదు నువ్వు రాష్ట్రాన్ని నడపలేవు ప్రభుత్వాన్ని నడపలేవు తెలంగాణ ప్రజలకు న్యాయం చేయలేవు అని చెప్పి ప్రజలందరూ అర్థం చేసుకున్నారు కనుక ఇప్పటికైనా ప్రజల క్షమాపణ చెప్పి నేను చేసిన పొరపాటే నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్న హామీలన్నీ నీకు చెప్పిన నేను నా పొరపాటు జరిగింది అని చేతులతో నేను చిన్న దండం పెట్టి తప్పుకో ఇప్పటికైనా తప్పుకొని ఇప్పటికైనా ప్రభుత్వాన్ని ఏలే వ్యక్తికి నచ్చిన కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగింది ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఏ నోట్ అయినా కేసీఆర్ ఉన్నప్పుడే నేను అని చెప్పి ఏదో కొన్ని వన్ పర్సెంట్ వన్ హాఫ్ పర్సెంట్ ఓట్లతో మేము మా ప్రభుత్వం పోయింది కానీ ఇలా మా ప్రభుత్వం అట్లే ఈయన కేసీఆర్ నాయకత్వంలో ఉంటే ఏ నోటు లేకుండా ఇలా నువ్వు జీతాలు ఏం పరిస్థితి నువ్వే చెప్పుకుంటున్నావు జీతాలు కూడా నేను ఏం పరిస్థితి వస్తున్నది ఆ పరిస్థితి చెప్పుకుంటున్నావు ఎన్నటి కూడా మేము ఎటువంటి మాట మా ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పలేదు ఎప్పటికీ కూడా చెప్పలేదు ఎప్పటికైనా మేము మళ్ళా తెలంగాణ అభివృద్ధి చేయాలంటే తెలంగాణ యథావిధిగా మనం నడపాలంటే కేసీఆర్ నాయకత్వం నడుస్తుందని చెప్పి ప్రతి నోట జరుగుతున్న మాటది కనుక ఎప్పుడైనా చెప్పలేసుకొని చేతులు జోడిచ్చి కేసీఆర్ నీట్లు మానేసి నువ్వు కేసీఆర్ బాధ్యత పెద్దాం కానీ అయిపోయింది సత్తా అయిపోయింది కేసీఆర్ నిలంతే అసెంబ్లీలో పెడుతున్నాం కేసీఆర్ నిలంతకే మీటింగ్ పెడుతున్నావు ప్రజలకు అర్థం అయిపోయింది కనుక ఇప్పటికైనా చెప్ప తీసుకొని తిట్టిందానికి షాప్ అని కోరి నాతో అయితే లేదని చెప్పి అప్పడంగా రాజీనామా చేసిన చిన్న పక్కన అని చెప్పి హెచ్చరిస్తున్నాం మా దగ్గర జిల్లా నిజవర్గ్ జిల్లా నుంచి మా జిల్లా పార్టీ ప్రజల తరఫున మీకు హెచ్చరిస్తున్నాం కనుక జాగ్రత్త ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేసీఆర్ మాట్లాడడం కేటీఆర్ మాట్లాడుమని హరీష్ బాబు ఎవరైనా మా నాయకులు తిట్టి మాత్రం ఊరుకునేది అని చెప్పి హెచ్చరిస్తున్నాం బడ్జెట్ ప్రవేశపెట్టింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అది పూర్తిగా బడ్జెట్లో ఎటువంటి సామాజిక న్యాయం జరిగే విధంగా బడుగు బలహీన వర్గాలకు మాత్రం పొండి చేయి చూపినట్టుగా ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆనాడు గద్దెనెక్క దాకా ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చేరు నాలుగు వందల ఇరవై పథకాల పేర్లు పెట్టుకున్నారు కేసీఆర్ పెట్టిన పథకాల పేర్లు మార్చి తప్ప మరి ఇవాళ బడ్జెట్లో మహిళలకు ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల ఊసే లేదు మరి ఆనాడు చేవెళ్ళలో ఇదే రేవంత్ రెడ్డి గారు మరి అంబేద్కర్ అభయాస్తం అని చెప్పేసి మనిషికి దళిత ప్రతి దళితునికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు కేసీఆర్ పది లక్షలు ఇచ్చిండు నేను పన్నెండు లక్షలు ఇస్తాను అన్నారు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జగిత్యాల జిల్లాలో నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క దళిత వర్గం మరి వెలుగులోకి రావాలని వాళ్ళు ఆకాంక్షిస్తే మరి ఓట్ల కోసం ఓట్లు దగ్గర పన్నెండు లక్షలు ఇస్తానని చెప్పేసి మరి ఉత్తమాట చెప్పి ఇలా బడ్జెట్లో దళితులను అదేవిధంగా ఎస్టీ ఎస్సీ ఎస్టీ వర్గాలను బీసీలను నయవంతంగా కూడా చేసింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బడ్జెట్ ఎక్కడ చూసినప్పుడు విద్యా భరోసా కార్డు అంటారు ఎక్కడెక్కడికి పోయినా కూడా విద్యార్థులు ఓట్లు దాడుకోవాలి పద్దెనిమిది సంవత్సరాలు ప్రస్తున్న వాళ్ళందరూ కూడా ఇంటర్ డిగ్రీ పిల్లలందరూ ఓటు రావాలంటే ఏం చేయాలి పిల్లలను మభ్య పెట్టాలి అని చెప్పేసి నేను ఐదు లక్షలు ఇస్తాను దాని ఊసుకూడలేదు ఇలా కళ్యాణలక్ష్మి సాక్షాత్గా అసెంబ్లీలోనే మరి పంచాయతీరాజ్ మినిస్టర్ మరి గారు ఏమని చెప్పారు మేము కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి మాత్రమే ఇస్తాం తప్ప తులభంగా ఇస్తున్న పథకాలే కొనసాగుతాయి తప్ప మేము ఇస్తా అన్నటువంటి పెంచుతా ఉన్న పెంచర్లు ఇచ్చేది అని స్వయంగా మరి పున్నం ప్రభాకర్ గారు మరి మంత్రి సీత గారు స్వయంగా వెల్లడించారు మరి పైలట్ గా ఎంచుకున్నారు కొన్ని కొన్ని గ్రామాలు ఆ గ్రామంలో మాత్రమే సెలెక్ట్ చేసిన గ్రామాలు మాత్రమే ఇలా ఓట్లు వేసినాయా వాళ్ళు మాత్రమే ఒకరిద్దరికేస్తే ఓట్లేసిండ్రరా చేస్తా అన్న హామీ మొత్తం మందికి అమలు చేయాల్సిన బాధ్యత నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉంటుంది కానీ ఇది నిలబడే ప్రభుత్వం కాదు నిలబెట్టుకునే మాట నిలబెట్టుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి కాదు అని చెప్పేసి ప్రజలకు స్పష్టమైపోయింది ఎందుకంటే ఫ్రస్టేషన్లో వెళ్ళిపోయి మరి పథకాలు అమలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఇవాళ రేవంత్ రెడ్డి ఉండి ఏదైనా కూడా కేసీఆర్ను మరి ఇష్టా అసభ్య పదజాలం వాళ్ళతో సంస్కార హీనుడిగా మాట్లాడారు ప్రజల దృష్టి మరల్ ఎవరు మాట్లాడినా కూడా ఏది మాట్లాడినా కూడా ఒక సబ్జెక్టు పరంగా మాట్లాడతాడు ఒక విధాన పరంగా మాట్లాడతాడు ఎన్నో పేపర్లు ఇచ్చేరు కేసీఆర్ గారిని ఎగ్జామ్ పెడతారు వంటి నియమక పత్రాలు మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు పోస కొడతాడు తప్ప మరి దాంట్లో కూడా ఏదైనా విధాన పరంగా మాట్లాడతాడు అంటే కేసీఆర్ తిట్టుడు ఏ సభలో అయినా ఏ మీటింగ్ పెట్టినా కేసీఆర్ గారిని తిట్టుడు కేటీఆర్ గారిని తిట్టుడు హరీష్ రావు గారిని తిట్టుడు కవిత గారిని తిట్టుడు తప్ప ఏం చేసింది లేదు ఏం ఒరిగింది లేదు ఇలా బీసీలు బిల్లు పెట్టారు మీరు బీసీ బిల్లు పెట్టారు సంతోషమే కానీ బీసీలను తక్కువ చేసి చూపించారు మీరు రిజర్వే మన కులంఘణలో బీసీల సంఖ్యను ఇంకా బయటపెట్టలేరు మరి ఎందుకు బయటపెట్టలేకపోయారు మీరు బీసీల సంఖ్య ఏ కులం ఏ మరి గ్రూప్ల వారీగా బీసీఏ బీసీబీ బీసీబీ ఇవన్నీ ఉంటాయి కదా ఏ వర్గంలో ఎవరు ఉన్నారు యాదవులు ఎంత ఎంతమంది ఉన్నారు పద్మశాలలు ఎంతమంది ఉన్నారు మరి గౌడన్నలు ఎంతమంది ఉన్నారు ఎస్సీలు ఎంతమంది ఎస్టీలు ఎంతమంది అని చెప్పేసి మీరు ఓపెన్గా ఎందుకు పెట్టలేకపోతున్నారు ఇలా బీసీల నుండి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే మరి ఆనాడు ఇందిరాగాంధీ కూడా పది సంవత్సరాల కాలంలో కూడా అక్కడ ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే రిజర్వేషన్ ఇస్తే బీసీలకు కులకాల వేస్తే దేశం విచ్ఛిన్నమైపోతుంది అలా ఇవ్వద్దు అని చెప్పేసి బీసీలకు వ్యతిరేకంగా వ్యతిరేకం చేసింది మరి బీసీల రిజర్వేషన్లు అమలు చేయండి కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి తెలియజేస్తూ బడ్జెట్లో మాత్రం బడుగు బలహీన వర్గాలకు వెండి మొండిచోయి చూపింది చెప్పేసి తెలియజేస్తూ మరి ఎప్పటికైనా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు నువ్వు ఇస్తాను హామీలు నువ్వే చెప్పిన ఇచ్చిన ఇస్తానే హామీలు నేను సీఎం అయిన తర్వాత ఇస్తానన్నా ఆ సీఎం పదవికి సీఎం కుర్చీకి విలువ లేకుండా మాట్లాడుతున్న తప్ప ఒక మాట నిలుపుకునే స్థాయిలోనూ లేవు మరి వాళ్ళ సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు మరి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతూ మళ్ళీ కేసీఆర్ గారు రావాలి కేసీఆర్ వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలు మరి వేడుకుంటా ఉన్నారు ఒక లాంటి కేసీఆర్ కాదనుకుంటాం దయ్యాన్ని తీసుకచ్చు పెట్టుకున్నామని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు మరి ఏదేమైనా కూడా మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం కేసీఆర్ గారే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేసి థ్యాంక్ యూ